40 మంది టిక్కెట్ రాని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మరి కాంగ్రెస్ పార్టీ సొంత గూటికి, వాళ్ళలో కొంతమందికి కాంగ్రెస్ సొంత గూడు, ఇంకొందరికి కాకపోయినప్పటికీ కూడా మరి as there is no alternative, Telugu Desam already almost housefull బోర్డే, జనసేన కూడా హౌస్ఫుల్. సో ఈ రెండు హౌస్ఫుల్ కాబట్టి వాళ్ళు కూడా వారి వారి పుట్టింటికి మరి సుమారు 40 మంది ఎమ్మెల్యేలు, మొన్నటి వరకు సరైన క్యాండిడేట్లు కూడా లేని కాంగ్రెస్ పార్టీ మరి ఈసారి తక్కువలో తక్కువ 7% ఓట్లు కైవసం చేసుకోగలదు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి వెన్నుముక్కగా ఉన్న మరి మైనారిటీస్ అంటే క్రిస్టియన్ మైనారిటీస్ కావచ్చు, ముస్లిం మైనారిటీస్ కావచ్చు, మరి అక్కడ బీభత్సమైన బొక్క హోల్ పడిపోబోతోంది. అది ఎలాగంటే మరి జాతీయ స్థాయిలోనే ముస్లిం మైనారిటీస్ స్త్రీలు కాక ముస్లిం స్త్రీలు కాస్తో కూస్తో బీజేపీకే ఉన్నారు ఆ త్రిపుల్ తలాక్ నిషేధించిన తర్వాత. మరి అయినా పురుషులు మరి కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు జాతీయ స్థాయిలో. ఆంధ్ర స్థాయిలో మరి సరైన నాయకత్వం లేదు కాబట్టి సీరియస్గా తీసుకోరేమో అనుకున్నాం. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా ఉన్న ముస్లింలు ఇప్పుడు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. అలాగే గెలుపులో కీలక పాత్ర వహించిన క్రిస్టియన్ సోదరులు సోదరీమణులు ఇప్పుడు షర్మిల వైపు చూస్తారంటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే షర్మిల గారి భర్త అనిల్, బ్రదర్ అనిల్గా తను అందరికీ సుపరిచితుడు. మరి బ్రదర్ అనిల్ గతంలో ఎంత బాగా వారి బావగారికి పనిచేసి సీట్ల నెంబర్ కూడా మరి అతను చెప్పడం జరిగింది. మరి అతనుకున్న దేవుడితో, తను నమ్మిన దేవుడితో అతనుకున్న కనెక్షన్ మరొకట తెలియదు. మరి అన్ని తెలుసుకున్న అనిల్ కూడా పాపం తన బావగారి ఆంతర్యాన్ని తెలుసుకోలేకపోవటం దురదృష్టం. ఇప్పుడు తెలుసుకున్నాడు కనుక మరి తను తన ప్రచారం it is going to play a very key role in the coming days. So ఎప్పుడైతే ఆ Muslim minority, Christian minority అయినా ఆంధ్రప్రదేశ్లో క్రిస్టియన్ ఓట్స్ మెజారిటీ 20% పైగా ఉన్నాయి. మరి ఆ ఓట్ల శాతాన్ని మరి కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటే ఏమో కొన్ని సీట్లు కూడా వచ్చిన ఆశ్చర్యపోకర్లా. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద యాక్సిడెంట్ లాగా ఈ పరిణామం ఉంటుంది. జనవరి 4 అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద చీకటి రోజు. దివిసీమ ఉప్పెన 77లో నవంబర్ 19న వచ్చింది. అలాగే డిసెంబర్ 26 ఎప్పుడో సునామీ వచ్చింది. అలాగా అటువంటి పరిణామంగా వైకాపా పార్టీకి మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఉపద్రవం రాబోతాంది. సో టిక్కెట్ రాని ఎమ్మెల్యేలు సంషేరుగా ఉండి మరి హ్యాపీగా పోటీ చేసుకునే అవకాశం, ప్రెస్టేజియస్గా పోటీ చేసుకునే అవకాశం ఇప్పుడు వస్తుంది. రిజల్ట్ ఆల్రెడీ విజయానికి ఆమడ దూరంలో, ఆమడ దూరం కాదు, కొన్ని యోజనాల దూరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇప్పుడు అనంత విశ్వంలో గ్రహానికి గ్రహానికి ఉన్నంత గ్యాప్ లెవెల్కి ఈ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవింపబడిన తరువాత ఉంటుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు.